ఫ్రెండ్స్, ఈరోజైతే గంటన్నం చేస్తున్నానండి. గంటన్నము ఏంటంటే దీనికేమో ఎనిమిది గంటలు ముందు నానబెట్టానండి. గంటలు బాగా నానిపోయింది. కుక్కర్లో వేసుకోవచ్చు కానండి, కుక్కర్ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలాగ మనం గంటన్నం ఇలాగ ఉడకబెట్టుకున్నాం అనుకోండి, తెల్లవారి చక్కగా గడ్డ పెరిగేసుకొని శుభ్రంగా గింజన్నం, అది గంటన్నంతో ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ తిన్నాం అనుకోండి, మరి ఇంకా పూర్వకాలం రోజులన్నీ గుర్తుకొచ్చినట్టేనండి. షుగర్ లెవెల్ అయితే అస్సలు పెరగదండి గంటన్నంకి. అలాగే గంటి జావా, గంటన్నం తినడంలో చాలా హెల్త్కి మంచిదండి. చూడండి, ఇప్పుడు చిన్నప్పుడు నానమ్మ వండేది, అవన్నీ పక్కకు పోయేవి. ఇప్పుడు బీపీ షుగర్లు వచ్చండి. ప్రతి ఒక్కరు గంటన్నం, జొన్నన్నం, వాదన్నం, రాగులు అవి అలాగ రకరకాలుగా పేర్లు పెట్టి మళ్ళీ పూర్వకాలమే తింటున్నామండి. చూడండి, ఇవేనండి ఆరోగ్యం కూడా మనకి అప్పుడు తెలిసేది కాదు. తెల్లన్నం వండుకుంటే గొప్పగా ఉండేది, ఇలా గంటన్నం వండుకుంటే చీప్గా ఉండేది ఆ రోజుల్లోనండి. కానీ అదే మంచిదని ఈ రోజైతే అర్థమైంది ఫ్రెండ్స్ నాకైతే మాత్రం. చూసారు కదా. బాయ్ ఫ్రెండ్స్, పూర్వకాలం వంట గంటి అన్నం పెరిగేసుకుని తిందాం మరి, ఓకేనా? Bye friends.